Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise the Lord. Greetings to you all in the mighty name of our Lord and Savior Jesus Christ. Welcome to Showers of Blessing. ఆశీర్వాదపు జల్లులకు మిమ్మలను మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాక్య భాగము మత్తయి సువార్త 22వ అధ్యాయము 14వ వచనము. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. Matthew 22 and 14th verse. For many are called, but few are chosen. May the Lord bless this word. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన అనేకమైనటువంటి వాక్యాలను ఆయన ఉపమాన రీతిలో ప్రజలకు చెప్పి అర్థమయ్యేలాగా తనకు రాజ్యమును గురించి ఆయన చెప్పినట్లుగా చూస్తూ ఉన్నామండి. హల్లెలూయా. కాబట్టి మరి ఉదయకాల సమయంలో చూస్తున్నాము, కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అనేటువంటి యొక్క మాటను ఏ సందర్భంలో అన్నారు అంటే మత్తయి సువార్త 22వ అధ్యాయంలో యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇలాగూ చెప్పెను, పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. పరలోక రాజ్యమును గురించి యేసు ప్రభు అనేకమైన ఉపమానములను పారబుల్స్గా తన శిష్యులకు చెప్పినట్లుగా చూస్తున్నాము. మరి ఇక్కడ కూడా ఈ ఉపమానం ఏంటంటే పరలోక రాజ్యమును గురించినటువంటి ఉపమానము. పరలోక రాజ్యం ఎలా ఉందంట, మరి ఒక తన కుమారుని యొక్క పెండ్లి చేస్తూ పెండ్లి విందుకు అనేకులను పిలిచినటువంటి ఒక రాజును గురించినటువంటి ఉపమానాన్ని మనము చూస్తున్నాము. మరి ఆ రాజు తన యొక్క కుమారుని యొక్క పెండ్లి చేస్తూ గొప్ప విందు చేయించాడంట. అయితే చేయించినప్పుడు మరి అనేక మందిని పిలిచారు. కానీ ఎంతో మందిని పిలిచి చాలా ఎంతో ఘనంగా తన కుమారుని యొక్క పెండ్లి జరిపించాలని ఆశించినప్పుడు మరి అనేక మంది మరి పిలువబడ్డారు. కానీ ఆ సమయంలో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వారి వారి పనుల్లో బిజీగా ఉండి మేము రాలేము, మేము రాలేము, మేము రాలేము అని చెప్పేసి వాళ్ళు మరి ఆ యొక్క పెండ్లి విందుకు రాకుండా మరి వెనక్కి వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నటువంటి సమయంలో అప్పుడు రాజు అంటాడు, మరి వీధులలో మరి వెళ్ళండి, ఎక్కడెక్కడైతే ఎవరెవరైతే మరి ఉన్నారో, మరి ఎవరెవరైతే మరి అందుబాటులో ఉన్నారో వారు అందరూ కూడా పిలుచుకొని రండి అని చెప్పేసి మరి ఆ యొక్క రాజు తన యొక్క సేవకులను పంపించినప్పుడు అందరినీ కూడా ఎవరెవరైతే వారి కంటికి కనపడారో అందరినీ కూడా పిలిచి ఆ విందులో పాల్గొనమని చెప్పినప్పుడు మరి అక్కడ చూస్తున్నాము, పిలువబడినటువంటి వారు అనేకులు, కానీ ఏర్పరచబడినటువంటి వారు కొందరే. అలాగే దేవుని యొక్క వాక్యం అనేక మందికి ప్రకటించబడుతుంది, కానీ మరి పరలోక రాజ్యంలో ప్రవేశించేటువంటి వారు మాత్రము కొందరే ఉంటున్నారని చెప్పేసి ఈ యొక్క వర్తమానం చూస్తున్నాము. ఈ యొక్క ఉపమానం ద్వారా మనము చూస్తూ ఉన్నాము. యేసు ప్రభు మరి తన యొక్క రాజ్యము మరి ఏ విధంగా ఉంది, ఆ యొక్క రాజ్యం ఎలా ఉంది అని మరి అనేకమైనటువంటి మరి ఉపమానముల ద్వారా మరి ప్రకటన చేసినట్లుగా చూస్తూ ఉన్నాము. కాబట్టి ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లక పోయారంట. చాలామంది రాలేదండి. ఎందుకంటే మరి మాకు ఆ పని ఉంది, మాకు ఈ పని ఉంది అని చెప్పేసి. అలాగే మనం కూడా మరి దేవుని యొక్క మరి వాక్యం వినడానికి అనేక మందిని రమ్మని పిలుస్తూ ఉంటాము. కొంతమంది వస్తారు, కొంతమంది రారు. మరి కొంతమందికి యేసు ప్రభు దేవుని యొక్క రాజ్యం అంటే కూడా అర్థం చేసుకోవటానికి కూడా సిద్ధంగా ఉండరు. కానీ లాస్ట్ మినిట్లో మరి వేరే వాళ్ళని పిలిపించారు. ఎవరెవరైతే మరి వీధుల్లో మరి ఎక్కడెక్కడైతే మరి మనుషులను వారిని తీసుకొని రండి అని చెప్పేసి చెప్పినప్పుడు మరి వారందరూ కూడా తీసుకొని వచ్చారు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాము 7వ వచనం, కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకును సంహరించి వారి పట్నం తగలబెట్టి, అప్పుడు అతడు పెండ్లి విందు సిద్ధంగా ఉన్నది కానీ పిలువబడిన వారు పాత్రులు కారు కనుక రాజమార్గములకు పోయి మీకు కనబడే వారినందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గములను పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనపడిన వారినందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను. హల్లెలూయా. రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రం ధరించుకొనని ఒకని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగో వచ్చితివని అడగగా అతడు మౌని ఉండెను. అంతటా రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకట్లోనికి త్రోసివేయడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటి ఉందని పరిచారకులతో చెప్పెను. 14వ వచనం, కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. హల్లెలూయా. అనేక మందికి మనము గొంతులు అరుచుకొని అనేక మంది దేవుని యొక్క వాక్యం గురించి చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఎంతోమంది వింటారు, కానీ దేవుని యొక్క రాజ్యం ప్రవేశించేటువంటి వారు కొందరే. మరి రక్షణ మార్గంలో ప్రవేశించేటువంటి వారు కొందరే అని మన ఉపమానం ద్వారా చూస్తున్నాం. కాబట్టి ఉదయకాల సమయంలో మనం తెలుసుకుందాం ఏంటంటే, దేవుడు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు. ఆయన ఇచ్చినటువంటి అవకాశమును మనము చేజార్చుకోకుండా ఆయన వాక్యమును వింటూ ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాము. దేవుడి వాక్యమును దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీకు వందనములు చెల్లించుకుంటున్నాం యేసయ్య. ఉదయకాల సమయంలో SHOWERS OF BLESSINGS ద్వారా మీరు మాతో మాట్లాడున్నారు తండ్రి. నైనా ప్రభ నా తండ్రి, నీకు రాకడ సమీపంగా ఉంటుండగా ప్రభ నా తండ్రి, ఎన్నో చోట నీ వాక్యం ప్రకటించబడినప్పుడు కూడా ప్రభ నా తండ్రి సిద్ధంగా ఉన్నటువంటి వారు కొందరే అని చూస్తున్నాం ప్రభా. అలా ఉండటానికి వీలు లేకుండా యేసయ్య ప్రభా అందరూ రక్షించబడాలి యేసయ్య. ప్రతి ఒక్కరు కూడా నేను తెలుసుకోవాలి నాయన. ప్రతి ఒక్కరు కూడా ప్రభ నా తండ్రి రాజ్యంలో ప్రభ వారసులు కావాలని ప్రభా నా తండ్రి యేసయ్య ప్రకటించబడిన వాక్యం వ్యర్థంగా కాకుండా ప్రభా అందరూ కూడా తెలుసుకొని ప్రభా నిన్ను నమ్మి తమ యొక్క సొంత రక్షకుడిగా అంగీకరించి ప్రభా నీ రాజ్యానికి వారసులుగా ఉండటానికి ప్రతి ఒక్కరు కూడా మీరు సిద్ధపరచవలసిందిగా వేడుకొనొచ్చు యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.